అధ్యక్ష, ప్రియమైన కామ్రేడ్, గతం లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు ఉండదు. భారత కమ్యూనిస్టు ఉద్యమం వంద సంవత్సరాలు దాటింది. అందులో ప్రత్యేకించి యాభై ఐదు సంవత్సరాలకు పైగా విప్లవోద్యమం కొనసాగుతున్నటువంటి ఒక చరిత్ర. పెద్దలు చాలా విషయాలు చెప్పారు. భారత కమ్యూనిస్టు ఉద్యమంతో పెనవేసుకున్నటువంటి జీవితం కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారిది. భారత కమ్యూనిస్టు ఉద్యమంలో వస్తున్నటువంటి అనేక ధోరణులకి ఆ ధోరణుల్ని చూసినవాడు, ఆ ధోరణుల్ని అంచనా వేసినవాడు, ఆ ధోరణుల్లో ఉండేటువంటి మంచి చెడుల్ని విశ్లేషించి వాటిని కేవలం కార్యకర్తలకి లేదా ఇతరత్ర నాయకత్వాలతో పంచుకోవడమే కాకుండా అక్షరబద్ధం చేసినటువంటి ఒక చరిత్ర పుల్లారెడ్డి గారికి ప్రత్యేకించి ఉన్నది. ముఖ్యంగా మనము అందరము శ్లాఘిస్తాము లేదా మనకు భవిష్యత్తు కోసం మహత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని మనం మాట్లాడుకుంటాం. చాలామంది పెద్దలు, పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు కావచ్చు, అనేక మంది మహత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం గురించి రాశారు. కానీ కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారు రాసిన పుస్తకం ఏదైతే ఉన్నదో మొత్తం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేటువంటిది ఎట్లా భారత ప్రజల విముక్తికి విముక్తి మార్గాన్ని సూచించినటువంటి ఒక పంద అనేటువంటిది ఎట్లా ముఖ్యమైనటువంటిది ఆయన కేవలం రెండు వందలు రెండు వందల యాభై పేజీల్లో చెప్పగలిగినటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి మేధావి. అట్లాగే శ్రీకాకుళం గిరిజన సాయుధ రైతాంగ పోరాటం, శ్రీకాకుళం గిరిజన సాయుధ రైతాంగ పోరాటం అనేటువంటిది ఎట్లా ఆ పోరాటము ప్రారంభమైంది, ఆ పోరాటము ప్రారంభం నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఉద్యమంలోనే అతివాదము లేదా మితవాదం అనేటువంటి అంశాలని ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో పుల్లారెడ్డి గారు ప్రత్యేకించి ఆనాడు పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన శ్రీకాకుళం జిల్లా కమిటీతో ఐదు సార్లు సమావేశం జరిపి ఈ పోరాటాన్ని మనము నిలబెట్టడానికి, ఈ పోరాటాన్ని కొనసాగించడానికి, ఈ పోరాటాన్ని అంతిమ ఘట్టానికి చేర్చే వరకు ఏ రకమైనటువంటి పద్ధతుల్ని మనం అనుసరించాలి అని ఆ పోరాటం దెబ్బతిన్న తర్వాత పుల్లారెడ్డి గారు ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, లేదా మొత్తంగా ఆనాడు ఉండేటువంటి రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, వాటిని ప్రతిభావంతంగా విశ్లేషించడమే కాకుండా ఒక ఇరవై అంశాల్ని పుల్లారెడ్డి గారు శ్రీకాకుళం గిరిజన సాయుధ రైతాంగ పోరాటం ఎందుకు అణచివేయబడ్డది, ఈ అణచివేయబడడానికి గల సంస్థ శత్రువుకు సంబంధించినటువంటి లక్ష్యము, శత్రువుకు సంబంధించినటువంటి విషయాలు ఒకవైపున ఉంటాయి అనేటువంటి నమరికను ఉంచుకుంటూనే వాటిని ఏ రకంగా మనము చేయగలిగితే వాటి నుంచి బయటపడగలిగే వాళ్ళం అనేటువంటి విషయంతో పాటు విశ్లేషించగలిగారు. అట్లాగే గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో పుల్లారెడ్డి గారు మొదలుపెట్టినటువంటి అది ఆత్మరక్షణ పోరాటం అంటామా, లేకపోతే ఆత్మరక్షణ సాయుధ పోరాటం అంటామా, లేదా అంతిమంగా కరీంనగర్ పోరాటంతో పాటు వారు దాన్ని ఒక ఖాయం చేసి గోదావరి లోయ ప్రతిఘటన ప్రతిఘటన పోరాటం అనేటువంటి ఒక నిర్వచనాన్ని ఇచ్చి నిర్దిష్టంగా శత్రువు ఎవరు, మిత్రులు ఎవరు, ఏ రకంగా మనం శత్రువుల్ని ఎదుర్కోవాలా, ఏ రకంగా మిత్రుల్ని మనం సంపాదించుకోవాలా అనేటువంటి విషయంలో ఒక స్పష్టత ఇవ్వడమే కాకుండా అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమంలో వచ్చినటువంటి అనేక ధోరణుల్ని, అది అతివాద ధోరణి కావచ్చు, మితవాద ధోరణి కావచ్చు, అవకాశవాద ధోరణి కావచ్చు, దుస్సాహసిక విషయాలు కావచ్చు, నిర్దిష్టంగా భారత సమాజంలో ఇవాళ అంటే ఈ వారం రోజుల నుంచి కావచ్చు, ఈ ఆరు నెలల నుంచి కావచ్చు, ఈ పది సంవత్సరాల నుంచి కావచ్చు, ఇవాళ రోజున కావచ్చు, ఏదైతే మనం ఇవాళ చర్చించుకుంటున్నామో విప్లవ ప్రజా ఉద్యమాన్ని లేదా ఈ దేశంలో ఉద్యమాన్ని టగారికి వ్యతిరేకంగా కావచ్చు, మతోన్మాదానికి వ్యతిరేకంగా కావచ్చు, ఫ్యాసిజానికి వ్యతిరేకంగా కావచ్చు, ఈ పోరాటాలు నిర్మించేటువంటి క్రమంలో శత్రువుని ఏ రకమైనటువంటి ఎత్తుగడలతో ఎదుర్కోవాలి, మిత్ర బలగాల్ని ఏ రకంగా కూడగట్టుకోవాలి అనేటువంటి అంశాన్ని చాలా అద్భుతంగా ఆయన వివరించేటువంటి అనేక రచనలు ఇవాళ మనం ప్రచురించినటువంటి కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి ఎరీనా రచనలు అనేటువంటి ఇంగ్లీషు తెలుగులో ఇవాళ ఆవిష్కరించుకుంటున్నాము. ఇది తప్పనిసరిగా ఇది గతంగానే మిగిలిపోవద్దు. వర్తమానము గతంలో ఇది ఎంతో ఉపయోగపడ్డది కమ్యూనిస్ట్ ఉద్యమానికి, విప్లవోద్యమాన్ని ఉత్సాహపరిచింది. ఇవాళ విప్లవానికి అంకితం కావడానికి వందల వేలాది మంది కార్యకర్తలకి వారి రచనలు, వారికి సంబంధించినటువంటి సిద్ధాంత జ్ఞానము వారు ఆచరణలో ఆచరణలో రూపొందించినటువంటి ఒక ప్రతిఘటన పోరాటం అనేటువంటి ఒక పందా ఏదైతే ఉన్నదో అది తప్పనిసరిగా ఈ దేశానికి మార్గదర్శకంగా ఉంటుందనేటువంటి చెప్పడమే కాకుండా దాన్ని ఇవాళ తరానికి తెలియజెప్పడం, ఆ అవగాహనని ఇవాళ నిజానికి సిపిఐ మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని పుల్లారెడ్డి గారు దాదాపుగా ఎక్కువ ఎక్కువ భాగం దాదాపు యాభై సంవత్సరాల నాడు, నలభై సంవత్సరాల నాడు, నలభై ఐదు సంవత్సరాల నాడు వారు సాయుధ పోరాటానికి కావలసినటువంటి ఏ రకమైనటువంటి సన్నాహాలు చేసుకోగలిగితే, ఏ రకమైనటువంటి ప్రజా ఉద్యమాలు నిర్మించుకోగలిగితే, ఏ రకమైనటువంటి మైదాన ప్రాంత ఉద్యమాలు కావచ్చు, సరిహద్దు ప్రాంత ఉద్యమాలు కావచ్చు, లేదా మొత్తం ప్రజలందరినీ కూడా ప్రజా సంఘాల్లో భాగస్వామ్యం చేసి, ప్రజా సంఘాల్లో నిర్మాణం చేసి ఆ ప్రజా ఉద్యమాలకి అడవి ఉద్యమాన్ని ఈ రెండు జమిలీగా ముందుకు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే ఆ ఉద్యమాన్ని సస్టైన్ చేయగలుగుతాం, ఆ ఉద్యమాన్ని నిలబెట్టగలుగుతాము, ఆ ఉద్యమాన్ని విస్తరింప చేయగలుగుతాము. అంతిమంగా మనము భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోతాం అనేటువంటి విషయాల్లో దాంట్లో ఆయన చేసినటువంటి రచనల్లో దాదాపు పదహారు అధ్యాయాల్ని ఇవాళ ఈ రచనల్లో తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి. వాటిని చదువుకోవడం ద్వారా తప్పనిసరిగా మరింత జ్ఞానాన్ని, మరింత విషయాల్ని లోతుగా అర్థం చేసుకోవడానికి మనం అందరం కూడా ఒక కరదీపికగా ఈ డాక్యుమెంట్లను చదివి మన జ్ఞానాన్ని, మన నిబద్ధతని, మన అవగాహనని మరింత విస్తృతం చేసుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు. అమర్ హై కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి.